అర్జునుడు అక్కడి నుంచి బయలుదేరి తీర్థయాత్రగా వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోతున్నప్పుడు శ్రీశైలం వచ్చాడని, ఇక్కడ భీమలింగాన్ని దర్శనం చేశాడని, శ్రీశైలం వెళ్ళాడని, గోదావరి నది స్నానం చేశాడని, అందున నన్నయ్య గారు కదూ గోదావరి తరంగాల గురించి ఆయన వర్ణన చేసి అర్జునుడు దక్షిణ దిక్కుగా వెళ్ళిపోయినటువంటి క్రమాన్ని వర్ణించారు. అలా వెళ్ళిపోయినటువంటి అర్జునుడు మణిపూర నగరము అనబడేటటువంటి ఒక నగరంలోకి ప్రవేశించాడు. ఆ మణిపూర నగరంలో చిత్రాంగదుడు అనబడేటటువంటి ఒక మహారాజు పరిపాలన చేస్తున్నాడు. అయితే ఆ మణిపూర నగర ప్రవేశం చేసిన తరువాత అర్జునుడు ఒక విషయం తెలుసుకున్నాడు. ఈ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నటువంటి చిత్రాంగదునకు ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు చిత్రాంగద. ఆ చిత్రాంగద చాలా అందగత్తె. ఆ మహాసౌందర్య రాశి అయినటువంటి చిత్రాంగద యొక్క గుణ విశేషములను, ఆమె యొక్క సౌందర్యమును గురించి విన్నటువంటి అర్జునుడు ఒక సందర్భంలో ఆమెను చూసి ఆమె యందు మరులుగొన్నాడు. ఆమెని అర్జునుడే వివాహం చేసుకోవాలి అని సంకల్పం చేశాడు. కానీ ధర్మం అన్న మాట ఒకటి ఉంటుంది కదూ, ఆమెను కాదు అడగవలసింది, తండ్రిని అడగాలి. అందుకని కొంతమంది పెద్దల చేత కబురు చేశాడు. చిత్రాంగదుడు కూడా చాలా సంతోషించాడు. సంతోషించి, అర్జునుడికి పిల్లనివ్వడం కన్నా నాకు సంతోషం ఏముంటుంది, కాబట్టి అర్జునుడికి తప్పకుండా పిల్లనిస్తాను అని చెప్పి అంగీకరించాడు. ఆ చిత్రాంగదతో అర్జునుడి యొక్క వివాహమైంది. చిత్రాంగదతో సంతోషంగా ఆయన కాలం గడుపుతున్నాడు ఆ నగరంలోనే. వెంటనే మీకు మళ్ళీ ఓ అనుమానం వస్తుంది, నాకు తెలుసు. ఏమండి, ఇప్పుడే కదా మీరు చెప్పారు ఆమె మన్మథాగ్ని యందు మరణిస్తానని చెప్పింది కాబట్టి తీర్థయాత్రా ధర్మాన్ని పక్కన పెట్టి ఆమెతో కలిసి జీవించాడు, కుమారుణ్ణి కన్నాడు, బాగుంది. మరి ఇక్కడ చిత్రాంగద కాదుగా అడిగింది, అర్జునుడేగా చిత్రాంగదని అడుగుతున్నాడు. అప్పుడు అర్జునుడికి ఇదే అన్వయమా? అంత బేలతనం ఉన్నవాడా, అలా అస్తమానం మన్మథాగ్ని ఎందు దహించుకుపోయే స్వభావం ఉన్నవాడా అని అనుకుంటారేమో. భారతాన్ని జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. అప్పటికి తీర్థయాత్రకి బయలుదేరిన 13వ నెల కాబట్టి 12 నెలలు పూర్తయిపోయిందిగా. కాబట్టి ఇప్పుడు నియమములు అన్వయం కావు. తీర్థయాత్రలో ఉన్నాడు కానీ బ్రహ్మచర్యాది నియమములు అన్వయం కావు. వాళ్ళంత ధర్మం తప్పే మనుష్యులండి, వాళ్ళు మహానుభావులు. వాళ్ళు అడుగు తీసి అడుగు వేశారు అంటే ధర్మంతో సమన్వయం అవుతారు. ఇప్పుడు అందుచేత ఆ మహారాజు చిత్రాంగదనిచ్చి వివాహం చేస్తూ ఒక మాట చెప్పాడు. మా వంశంలో ప్రభాకరుడు అని ఒక రాజు ఉండేవాడు. ఆ ప్రభాకరుడు అనేటటువంటి రాజు వంశం నిలబడడం కోసం, సంతానం పొందడం కోసం పరమశివుణ్ణి ఉద్దేశించి గొప్ప తపస్సు చేశాడు. అంత గొప్ప తపస్సు చేస్తే శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలని అడిగాడు. అడిగితే, మా వంశము క్షీణించిపోకూడదు, మా వంశము నిలబడాలి, కాబట్టి నాకు సంతానమును అనుగ్రహించమని అడిగాడు. అడిగితే శివుడు అన్నాడు, తప్పకుండా అనుగ్రహిస్తాను, కానీ మీ వంశంలో లక్షణం ఏమిటంటే ప్రతి వారికి ఒక్కడే కుమారుడు పుడుతుంటాడు, ఒకడికన్నా ఎక్కువ కుమారులు పుట్టరు అని వరం ఇచ్చాడు. అలా మా వంశంలో ఒక్కొక్కడే పుడుతూ ఉంటాడు, ఆ ఒక్కడికి ఒక్కడు పుడుతూ ఉంటాడు, వంశం మాత్రం నిలబడుతోంది. ఇలా వంశం కొనసాగుతూ వస్తోంది. నా దగ్గరకు వచ్చేటప్పటికీ, అంటే చిత్రాంగదుడి దగ్గరికి వచ్చేటప్పటికీ కుమార్తె పుట్టింది. కాబట్టి ఇప్పుడు వంశమేమైనట్టు అంటే అది తంతువు తెగిపోయినట్లు కాదు. ఎందుచేత అంటే కుమార్తెకి కుమారుడు పుట్టినా కూడా అనుగ్రహమే. కాబట్టి ఈమె ఇప్పుడు మా వంశం నిలబడడానికి కారణం అవ్వాలి. సాధారణంగా అలా మామూలుగా అన్వయం అవ్వదు. ఎందుకనంటే ఏదో ఇతర కారణముల వరకు అన్వయం అవుతుంది కానీ వంశమునకు సంబంధించినంత వరకు అలా ఉండదు. ఎందుకంటే ఆడపిల్లని మరొక వరుడికి ఇచ్చేస్తారు కాబట్టి ఆమెకి కలిగిన సంతానం ఏదుంటుందో ఆ సంతానము మెట్టినింటి వంశాన్ని నిలబెడుతుంది తప్ప పుట్టినింటి వంశాన్ని నిలబెట్టదు. కానీ ఇక్కడ పరమశివుని యొక్క వరం ఉంది. పరమశివుని యొక్క వరం ఉన్న కారణం చేత ఈమె కడుపున ఎవరు పుడతాడో అతను మా వంశకర్త అవుతాడు, మా వంశమును కొనసాగించేవాడు అవుతాడు. అందుకని ఆ పిల్లవాడు ఏదో దౌహిత్రుడు, కూతురి కుమారుడు అని నేను ఆ పిల్లవాణ్ణి పిల్ల అత్తవారింటికి పంపించేయడానికి సిద్ధంగా లేను. ఆ పిల్లవాడు ఇక్కడే ఉండాలి, ఉండి నా తర్వాత ఉత్తరాధికారి కావాలి. అంటే చిత్రాంగదుడి తర్వాత ఆ కుమార్తె అయినటువంటి చిత్రాంగద కడుపున పుట్టినటువంటి పిల్లవాడు అధికారి కావాలి, రాజ్యమునకు వారసత్వం పొందాలి, వాడు ఈ వంశము వాడే అవుతాడు. దానికి నువ్వు కూడా అంగీకరించాలి. భర్తగారి అంగీకారం లేకుండా అలా ఎలా కుదురుతుంది? ఇది పరమశివుని యొక్క వరం కాబట్టి నువ్వు అలా అంగీకరించి చిత్రాంగదను నీ భార్యగా స్వీకరించి ఆమెకు కలిగేటటువంటి కుమారుడు ఒక్కడే కలుగుతాడు, 10 మంది కలగరు. ఎందుకంటే శివుని యొక్క వరం అంతవరకే. అలా కలిగేటటువంటి కుమారుడు ఎవరుంటాడో వాణ్ణి మా వంశం నిలబడడానికి కారకుడిగా ఇక్కడే వదిలిపెట్టేయాలి. అలా అయితే ఇందు పుట్టిన సుతుడు మాకిందు వంశ విస్తారకుండు కావలయు, ఇదియా ఈ లతాంగికి ఉంకువ, ఇట్లీగనోపుదేని పిండిలి ఎగుమ ఈ ఇంటి ప్రీతి.
ఎంత చమత్కారంగా మాట్లాడారో చూడండి. ఇందు పుట్టిన సుతుడు మాకిందు వంశ్య. ఇందువంశ్య అంటే చంద్రవంశంలో పుట్టినటువంటి ఓ అర్జునుడా, ఈమె ఎందు పుట్టినటువంటి కుమారుడు ఎవరుంటాడో వాడు మాకు వంశ విస్తారకుడు కావాలి. అంటే ఆయన వలన మళ్ళీ కుమారులను పొంది మా వంశము విస్తరించాలి. కాబట్టి ఆ పిల్లవాడు మా వైపే చెందాలి, దానికి నీ అంగీకారం కూడా అవసరం, లేకపోతే ధర్మబద్ధం కాదది. అందుకని నువ్వు అలా అంగీకరిస్తే అప్పుడు నేను ఈమెని నీకిచ్చి వివాహం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటే అంగీకరించాడు అర్జునుడు. అంగీకరించి తప్పకుండా నేను ఈమెని నా భార్యగా స్వీకరిస్తాను, స్వీకరించి ఈమె వలన కలిగేటటువంటి కుమారుడు ఎవరుంటాడో ఆ కుమారుణ్ణి మీ వంశ విస్తారకుడుగా మీ ఇంట విడిచిపెట్టేస్తాను అని మాట ఇచ్చి చిత్రాంగదని వివాహం చేసుకున్నాడు. అనేకమైన రాజమర్యాదలు పొందుతూ అక్కడే మణిపూర నగరంలో చాలా కాలం పాటు చిత్రాంగదతో సంతోషంగా కాలం గడిపేశాడు. ఆ తరువాత ఆ పక్కన ఉన్న పంచతీర్థములు అనబడేటటువంటి ప్రదేశానికి వెళ్ళి తిరిగొచ్చాడు. కొంతకాలం అయిపోయిన తర్వాత ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడికి బభ్రువాహనుడు అని పేరు పెట్టారు. పేరు పెట్టిన తర్వాత అర్జునుడు గోకర్ణాది క్షేత్రములను దర్శనం చేసుకుంటూ కిందికి వెళ్ళిపోయాడు. మహాభారతాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ఎక్కడా కూడా ఈ ఉలూచి కానీ ఈ చిత్రాంగద కానీ మళ్ళీ అర్జునుడు ఉన్నటువంటి రాజధాని నగరానికి వెళ్ళినట్టుగా కనపడదు. అశ్వమేధ సందర్భంలో తప్ప కురుక్షేత్ర సంగ్రామం వరకు కూడా వీళ్ళు మళ్ళీ అర్జునుడి దగ్గరికి వెళ్ళినట్లు కనపడదు. కేవలముగా రెండు కారణముల చేత ఇద్దరిని వివాహం చేసుకున్నాడు. వాళ్ళిద్దరి జీవితాలు కూడా ఎంత ఆశ్చర్యకరమైనవి అంటే, ఒకరు అర్జునుణ్ణి కోరి కోరి భర్తను చేసుకుని కుమారుణ్ణి పొంది సంతృప్తి పడిపోయింది జీవితంలో, ఇంకా నాకేం అక్కర్లేదు చాలు, అర్జునుడి లాంటి వాడి వలన నేను కుమారుణ్ణి పొందా అంతే. ఆమె జీవితంలో అర్జునుడితో కలిసి ఉన్నది ఒక్క రాత్రి అంతే. వినా ఆమె అర్జునుడితో కలిసి ఉన్నది అని మహాభారతంలో కనపడదు. ఉలూచి అంత తృప్తిగా జీవనం చేసేసింది. ఆ కలిగినటువంటి కొడుకు ఇరావంతుణ్ణి పెంచి పెద్ద చేస్తూ సంతోషంగా జీవితం గడిపేసింది. రెండవ ఆమె చిత్రాంగద. చిత్రాంగద అర్జునుడి యందు వ్యామోహాన్ని పొందలేదు, అర్జునుడే చిత్రాంగద యందు వ్యామోహాన్ని పొందాడు. కానీ తండ్రి గారు పెట్టినటువంటి నిర్ణయానికి ఆ పిల్ల ఒడంబడింది. లేకపోతే ఏమో నేను నీతో వస్తాను అని అడిగేదేమో, లేదా ఆ కుమారుణ్ణి వదిలిపెట్టి చిత్రాంగద అర్జునుడితో వెళ్ళిపోవచ్చేమో. ఎందుకో చమత్కారంగా ఏ కార్యం భవిష్యత్తులో జరగవలసింది ఉందో ఉలూచి వెళ్ళలేదు, చిత్రాంగద వెళ్ళలేదు. బహుశా చిత్రాంగద పిల్లవాడు చిన్నవాడు కదా, బభ్రువాహనుణ్ణి పెంచి పెద్ద చెయ్యడంలో నేను సఫలీకృతురాల్ని కావాలి, యువతల పుట్టింటికి వంశవిస్తారకుణ్ణి అందించాలన్న భావనతోలా ఉంది. బభ్రువాహనుణ్ణి పెంచి పెద్ద చేయడంలో పుట్టినింట ఉండిపోయింది.
అర్జునుడు వెళ్ళిపోయాడు. ఇక్కడ మణిపూర నగరంలో చిత్రాంగద ఉండిపోయింది, అక్కడ నాగలోకంలో ఉలూచి ఉండిపోయింది. ఉలూచి చిత్రాంగదని కలవలేదు, చిత్రాంగద ఎప్పుడూ ఉలూచిని కలవలేదు. ఉలూచికి కలిగినటువంటి కుమారుడు ఇరావంతుడు చిత్రాంగదుని యొక్క కుమారుడైనటువంటి బభ్రువాహనుణ్ణి ఎప్పుడూ కలవలేదు. కానీ దీని వలన ఏమైనా ప్రయోజనం ఉంటుందా అంటే, పేరు పెట్టడం అనేటటువంటిది ఒక మహాద్భుతమైనటువంటి విశేషం. అందుకే ఏ పేరు పెడితే ఆ పేరు ఎలా పడితే అలా పెట్టకుండా ఉండడం మంచిది. సంతానం కలిగింది అంటే అది భగవంతుని యొక్క అనుగ్రహ విశేషం. ఆ పిల్లల్ని ఒక సరి అయిన పేరు పెట్టి పిలిస్తే వాళ్ళ తేజస్సు వృద్ధి అవుతుంది. అలా పిలవడం చేత మనం భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ఎందుకంటే బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైన పద్య గద్య గీత భావార్థములనైన కమలనయన తలుప కలుషహరము అంటారు పోతనగారు భాగవతంలో. బిడ్డకి భగవత్ సంబంధమైన పేరు పెట్టుకుని కేవలంగా కొడుకుని పిలుస్తున్నానన్న భావనతో పిలిచినప్పటికీ కూడా అది భగవన్నామోచ్చారణం కనుక విశేషమైనటువంటి ఫలితాన్ని తల్లిదండ్రులకి కట్టబెడుతుంది. భగవన్నామంతో పిలిచినప్పుడు పలుకుతున్నాడు కాబట్టి అది వాడి తేజస్సుని వృద్ధి చేయడానికే కారణమవుతుంది. అంతేకాని మనం పెట్టే పేరు ఏదో విచిత్రమైన రీతిలో ఉందా లేదా అని ఊహ చేసి అర్థం పర్థం లేని పేరు తీసుకెళ్లి పిల్లలకి పెట్టడం అంగీకారయోగ్యమైన విషయంగా ఉంటుందని నేను భావించడం లేదు. కాబట్టి ఎందుకు పెట్టారో తెలియదు. మరి ఆ పిల్లవాడికి బభ్రువాహనుడు అని పేరు పెట్టారు. ఇరావంతుడు అని పేరు పెట్టారంటే వంశ సంబంధం తెలుస్తోంది. కానీ ఇక్కడ బభ్రువాహనుడు అని పేరు పెట్టారు. బభ్రువు అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే భరించునది, భరించువాడు అని అర్థం. భరతుడు అంటే భరించువాడు అన్న శబ్దం ఎలా వస్తూ ఉంటుందో, బభ్రువాహనుడు అంటే భరించగలిగినటువంటి శక్తిని వాహనముగా ఉన్నవాడు. అంటే దాని అర్థం ఏమిటి అంటే ఏదో ఆయన రాబో కాలంలో భరించవలసిన వాడు. అది కీర్త, అపకీర్త, నింద, అపనింద, కష్టమ, కీర్త, మెరుప, తళుక, ఏది కాలం నిరూపించాలి. కాలం నిరూపించిన తరువాత ప్రవచనం పూర్తయ్యేటప్పటికి ఆయన బభ్రువాహనుడు ఎందుకు అయ్యాడో అర్థం కావాలి.